యుద్ధంలో పాకిస్తాన్ బక్కచిక్కి చస్తూ కూడా ఓవరాక్షన్ చేస్తోంది. నాకు తిరుగులేదు, నా అంతటోళ్లు లేరంటూ బీరాలు పోతోంది. వాస్తవానికి పాకిస్తాన్కు ఇండియాతో యుద్ధం చేసే అంత సీన్ లేదు. సైనిక పరంగా కానీ, ఆయుధ పరంగా కానీ, టెక్నాలజీ పరంగా కానీ ఎందులోనూ సరిపోదు. ఇండియాకు పాకిస్తాన్కు పోలికే లేదు. కానీ పాకిస్తాన్ మాత్రం సై సై అంటోంది. ఎందుకలా అంటుందో అర్థం కాదు. కానీ ఆలోచిస్తే ఇప్పుడిప్పుడే అర్థమైపోతోంది. ప్రపంచంలోని ముస్లిం దేశాలన్నీ తమకు అండగా ఉంటాయి అంటోంది. ఐక్యరాజ్య సమితిలో ముస్లిం దేశాలు తనకు అనుకూలంగా ఓటేయకపోయినా పరోక్షంగా సాయం చేస్తాయంటోంది. ఇండియాతో యుద్ధం చేస్తూ సాటి ముస్లిం దేశం ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఊరుకుంటుందా అన్న వర్షన్ని పాకిస్తాన్ ప్రొజెక్ట్ చేస్తోంది. వాస్తవానికి పాకిస్తాన్ అంటే చాలా ముస్లిం దేశాలు విముఖతనే ప్రదర్శిస్తున్నాయి. పాకిస్తాన్ తీరుని ప్రశ్నిస్తున్నాయి. పాకిస్తాన్ అంటే వద్దురా బాబు అంటున్నాయి. ఎందుకంటే ఆ దేశాలన్నీ ప్రగతిశీల దేశాలుగా రూపాంతరం చెందుతున్నాయి. మతం మత్తుమందన్న భావన నుంచి బయటపడుతున్నాయి. టర్కీ, అజర్బైజాన్ మాత్రం పాకిస్తాన్ తొత్తులుగా వ్యవహరిస్తున్నాయి. టర్కీ ఇండియాకు వ్యతిరేకంగా దాయాదికి క్షిపణులతో పాటు రకరకాల ఆయుధాలను సమకూర్చుతోంది. అయితే బయటకు కనిపించకుండా పలు ఆఫ్రికా, ఆసియా దేశాలు పాకిస్తాన్కు సంఘీభావం తెలుపుతున్నట్టు తెలుస్తోంది. బయటకు చెప్పుకోలేకుండా ఆ దేశంలో సాయం చేస్తామని ఓపెన్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే మొత్తం వ్యవహారంపై క్లారిటీ రావాల్సి ఉంది. ప్రపంచవ్యాప్తంగా యాభైకి పైగా ముస్లిం దేశాలు ఉన్నాయి. వాటిలో చాలా దేశాల్లో ప్రజాస్వామ్యం లేదు. సైనిక పాలన, నియంత పాలనే సాగుతోంది. ఇలాంటి దేశాలు పాకిస్తాన్ పట్ల ప్రేమ చూపించడంలో ఆశ్చర్యం ఏముంటుంది? ప్రజాస్వామ్యం కావాలని కోరుకునేవారు కూడా కరువే. అందుకోసమే కొన్ని ముస్లిం దేశాలు పాకిస్తాన్కు సాయం చేస్తూనే ఉన్నాయి. వాస్తవానికి పాకిస్తాన్ ఇండియాతో ఎందులోనూ సరిపోదు. కానీ ముస్లిం కంట్రీ అన్న ఏకైక కారణంతో అవి మద్దతునిస్తున్నాయి. అయితే ఇటీవలి కాలంలో Saudi Arabia, United Arab Emirates, U A E వంటి దేశాలు పాకిస్తాన్కు సాయం చేస్తున్నప్పటికీ పాకిస్తాన్కు మద్దతిచ్చే విషయంలో వెనకంజ వేస్తున్నాయి. కొన్నాళ్ళు రెండు గల్ఫ్ కంట్రీలు సౌదీ అరేబియా, యుఏఈ రెండు భారతదేశానికి దగ్గరయ్యాయి. రెండు దేశాల అధినేతలతో ప్రధాని మోడీతో సఖ్యతగా ఉండడం కూడా అందుకు కారణమని చెప్పాల్సి ఉంటుంది. ఇటీవల రెండు దేశాలు తమను తాము దూరం చేసుకోవడం ప్రారంభించాయి. ద్వైపాక్షిక చర్చల ద్వారా కశ్మీర్ సమస్యను పరిష్కరించడానికి పాకిస్తాన్ ఇష్టపడటం లేదని, అందుకు బదులుగా పహల్గా వంటి దారుణాలకు తెగబడుతుందని, ఉగ్రవాదంతో రెచ్చిపోతోందని ఇస్లామిక్ ప్రపంచం గ్రహించింది. కశ్మీర్ పేరు చెప్పుకుని అక్కడి సైన్యం, పాలకులు ప్రజల్లో ఎమోషన్స్ రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారన్నది జగమెరిగిన సత్యం.